గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్. హిందువులకి అవగాహన కలిగించే పనిలో భాగంగా ఒక కామెంట్ చూపిస్తాను మీకు. అమ్మా, ఎంతో బాధతో రాస్తున్నాను. తెలుగు రాష్ట్రాలలో విరివిగా వస్తున్న లక్ష్మీ గణపతి ఆలయాలను వ్యతిరేకిస్తూ వీడియో చేయండి అమ్మా, మీరు చెబితేనన్నా మార్పు వస్తుంది. ఏ మార్పు వస్తుంది? పర్వాలేదు, మార్పు వస్తుందో రాదో చెప్పడం మన పని, అవగాహన కలిగించడం మన పని. తప్పకుండా ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఒక విషయం చెప్తా. ఏమీ తెలియని అజ్ఞానాన్ని కూర్చోబెట్టి ఇదిగో ఇతడు పరమాత్మ అని చెప్పామనుకోండి, నమ్ముతాడు. ప్రేమగా మనము కాస్త తనకి తన ఐక్యూ లెవెల్స్ ప్రకారము చెప్తే చాలు, నమ్ముతాడు, దాన్ని విశ్వసిస్తాడు, విశ్వసించిన దాన్ని ప్రేమిస్తాడు, ఇష్టపడతాడు, అభిమానిస్తాడు. అన్నీ తెలిసి కావాలని కొవ్వెక్కి స్వార్థం కోసము హిందువులకున్న ఈ పూజ చేస్తే ఆ కష్టం తీరుతుంది, ఆ గుడికి వెళ్తే ఈ సమస్య తీరుతుంది అనే ఒక ఆరాటాన్ని క్యాష్ చేసుకోవడానికి కొందరు స్వార్థపరులు చేసే పనులు ఏవైతే ఉంటాయో వాడికి ఎవరు సమాధానం చెప్పగలుగుతారు? తెలియని వాడికి చెప్తామండి, తెలిసిన వాళ్ళకి ఎవరు సమాధానం చెప్పగలుగుతారు చెప్పండి? అందుకే మనకి పద్యమే ఉంది, ఇసుక పిండి తేలం తీయొచ్చు, కుందేటికి కొమ్ముండదు, కానీ ఆ కొమ్మును కూడా సృష్టించి తీసుకురావచ్చు. ఎండమావుల్లో నీళ్లు తోడవచ్చు, కానీ మూర్ఖుల మనసు మాత్రం ఎవరు రంజింప చేయలేము. కావాలని వెధవ చేష్టలు చేసే వాళ్ళని ఎవరు మాత్రం మార్చగలుగుతారు, ఏం చేయగలుగుతారు? సరే, ఇంతకీ లక్ష్మీ గణపతి దేవాలయాలు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో విపరీతంగా కట్టిస్తున్నారంట. ఏదో సామెత చెప్తారు, కన్న తల్లికి అన్నం పెట్టలేడు, పిన్నమ్మకు చీర కొని పెట్టాడని. ఎక్కడెక్కడో కొండల మీద గుట్టల మీద వెలిసిన స్వయంభూ దేవాలయాలు విపరీతంగా దిబ్బలైపోతుంటాయి, శిథిలమైపోతుంటాయి. అలాగే నిధి నిక్షేపాలు దొరుకుతాయేమో, ఎప్పుడో రాజులు చక్రవర్తులు జమీందారులు కట్టించిన గుళ్ళు కదా, స్వయంభూ దేవాలయాలు కదా, గుళ్ళు అడుగున ఏదన్నా లంకి బిందులు దొరుకుతాయేమో అని బాంబులేసి ఆ గుళ్ళను లేపేస్తుంటాయి. ఆ గుళ్ళను లేపే ప్రక్రియలో దేవాలయం లోపల ఉండే విగ్రహాలు కూడా ధ్వంసమైపోతూ ఉంటాయి. ఆ గుళ్ళు దిబ్బలైపోతుంటే కన్నెత్తి చూడకుండా, కనీసం పట్టించుకోకుండా, అయ్యో పాపం అనకుండా ప్రతి వీధిలో ఎంత ఒక సెంటు అరసెంటో స్థలం రెడీ చేసుకోవడం. మరలా అది కూడా రోడ్డు పక్కన ఉంటే బాగుంటుందా, రెండు రోడ్ల కూడల్లో ఉంటే బాగుంటుందా, ఎక్కడుంటే జనాలు ఎక్కువ వస్తారు. ఒక ఆగమ శాస్త్రము పద్ధతి ఏమి అక్కర్లా, గబా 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 చిన్న సైజు గుడి లేపించి రంగులు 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 సిమెంట్ విగ్రహాలు పెట్టి రంగులు కొట్టించి లోపల ఏదో ఒక విగ్రహం చెక్కించి ఏది ట్రెండింగ్లో ఉందో దాన్ని పెట్టేసి రండి రండి పూజలు చేయించుకోండి, ఈ పూజకు ఆ టికెట్, హారతికి ఈ టికెట్, అభిషేకానికి ఆ టికెట్, ప్రత్యేక అమావాస్య రోజు ఈ టికెట్, పౌర్ణమి రోజు ఆ టికెట్. దానికి మరలా ఒక కమిటీ, వాళ్ళకు మళ్ళీ డబ్బుల విషయం వాళ్ళకి కొట్టుకోవడాలు, గొడవలు, మా పార్టీ వాళ్ళే ఉండాలి, మా పార్టీ వాళ్ళే ఉండాలి, మళ్ళీ అక్కడ రాజకీయాలు. ఈ విధంగా మీ పిచ్చి కోసము, డబ్బు సంపాదన కోసం హిందూ మనోభావాల్ని ఏదో వాళ్ళకుండే పిచ్చుల్ని క్యాష్ చేసుకోవడానికి కోసం మీ రోడ్ల పక్కన చిన్న చితక స్థలాల్లో గబగబా గుళ్ళు లేపేస్తే డబ్బులు సంపాదించుకుంటారు, బాగుంది. కానీ భగవంతుడు అక్కడ ఉండాడు అనుకుంటున్నారా?
పొరపాటును కూడా ఉండడు. ఈ వీడియో మీరు డౌన్లోడ్ చేసుకుని పెట్టుకోండి. నేను చర్చ కూడా సిద్ధంగా ఉన్నా. సత్యభామ భయపడుతూ నిజాలు మాట్లాడడానికి. ఈరోజు హిందూ సమాజం నుండి కూడా సత్యభామకు ప్రమాదం పొంచి ఉందంటే కారణము నిజాలు నిఖార్సుగా బయట పెట్టడమే. స్వార్థం కోసం కాదా, డబ్బు కోసం కాదా హిందువులతో ఈ విధమైన ఆటలాడుతుంది మీరు? సరే, ఇప్పుడు కాస్త ఈ లక్ష్మీ గణపతి గురించి కూడా ముచ్చటించుకుందాము. లక్ష్మి అంటే ఏమిటంటే అర్థం? ఆధ్యాత్మికపరమైన భౌతికపరమైన ఐశ్వర్యం, సమస్త సంపద ఏదైతే ఉంటుందో మోక్ష సంపద కూడా లక్ష్మి, అవునా? ఆ లక్ష్మి ఎవరికి ఇల్లాలు? హిందుత్వం పాటి చివరన చెప్తారు, నారాయణుడికి భార్య లక్ష్మి, అవునా కాదా? మరి ఆ లక్ష్మి ఎక్కడుంటుంది? భగవంతుడు తన వక్షస్థలంలో లక్ష్మిని ఉంచుకున్నా లక్ష్మి నారాయణుడి పాద సంవాహనం చేస్తూ పాదాలు ఒత్తుతూ కనపడుతుంది. మనకి ఎంతోమంది దేవీ దేవతల చిత్రాలు ఉంటాయి, కానీ పరమాత్మ లేదంటే భర్తని సేవిస్తూ భర్త పాదాలు ఒళ్ళో పెట్టుకొని వత్తుతూ ఉన్న మీకు చిత్రము లక్ష్మీనారాయణుదే కనిపిస్తుంది. లక్ష్మి భగవంతుడి పాదాల దగ్గర స్థానము కోరుకుంది, భగవంతుడి పాదాల సేవా కైంకర్య భాగ్యము కోరుకుంది, ఆనందంగా భగవంతుడి సేవా కైంకర్య చేస్తుంది ఆమె. క్లియర్ కదా ఇంతవరకు? తర్వాత మనకి ఉన్న ఈ పురాణాలు ఏవైతే అథెంటిక్గా ఉన్నాయో ఇవి కాకుండా రకరకాల ప్రక్షిప్తాలు, రకరకాల రాసిన పెట్టుడు పురాణాలు, ఉప పురాణాలు, వాళ్ళు వ్యాఖ్యానం రాశారు, వీళ్ళు వ్యాఖ్యానం రాశారు, పలానాయన దర్శించి రాశాడు, పలానాయన గుహలో నాలుగు రోజులు తపస్సు చేసి రాశాడు, సిద్ధి పొంది రాశాడు, ఇలాంటి పేర్లు చెప్పి ప్రతి ఒక్కడు రకరకాల పుస్తకాలు రాసేసి ఆ పుస్తకాల్లో లక్ష్మీ గణపతిని, అదేమంటే గణపతి అవతారము విష్ణుమూర్తి కాబట్టి ఆయన భార్య కాబట్టి లక్ష్మిని పక్కన పెట్టామంటారు. భాగవతం ప్రకారము విష్ణుమూర్తికి ఉన్న అవతారాలు ఎన్నైతే ఉన్నాయో స్పష్టంగా భాగవత మహాపురాణంలో ఉన్నాయి. వాటిలో ఎక్కడా కూడా గణపతి అవతారం కూడా విష్ణుమూర్తి ఎత్తేసినట్టు లేదు. ఏవో కల్పించి రాసిన ప్రక్షిప్త పురాణాల్లో ఉంటాయి అవన్నీ. ఒక ఆయన చెప్తుంటే విన్నా నాకే సిగ్గేసింది. వీడియో చేయమని కూడా అడిగారు, ఏం వీడియో చేద్దాం అనుకున్నాను నేను. పార్వతీదేవంటే ఒకసారి కొడుకు పుట్టాలని ఏదో పూజ వ్రతమో చేసిందంట. తర్వాత విష్ణుమూర్తి ఒక భిక్షగాడే వచ్చి పార్వతీదేవి ఆ భవనం ముందు నుంచున్నాడట. భిక్ష తీసుకొద్దామనేసి చూసి లోపలికి వెళ్ళిందట. వెళ్తే పార్వతీదేవి శివుడు పడుకునే బెడ్రూమ్లో మంచం మీద ఆ భిక్షగాడు పడుకున్నాడట. ఎవరో విష్ణుమూర్తి. ఆశ్చర్యపోయి ఇతనేంటి ఎక్కడున్నాడు, వాకిట్లో లేడని మళ్ళా వాకిటి దగ్గరికి వెళ్ళి చూస్తుందట. అక్కడ ఉన్నాడట. ఇదేంటి అని మరలా బెడ్రూమ్లోకి వచ్చి చూస్తుందట. ఇందాక భిక్షగాడు పడుకున్నాడే, ఆ భిక్షగాడు వీర్యం అంట బెడ్ మీద పడుతుందట. కాసేపట చూస్తా ఉండగానే ఆ వీర్యం గణపతి అయిపోయాడట. కాబట్టి గణపతి విష్ణువు స్వరూపమట. ఒక మహా ఆధ్యాత్మికవేత్త చెప్పిన వీడియోలో క్లిప్ అనమాట నాకు పంపారు. నాకే సిగ్గేసి ఇలాంటి మాటలు మాట్లాడలేక అసహ్యం వేసి వీడియో చేయడం మానేసా. ఇప్పుడు ఈ తలతిక్కలకు చెప్తున్నాను నేను, రామచంద్రుడు సాక్షాత్తు నారాయణుడి అవతారం అవునా కాదా? ఆయన పక్కనే లక్ష్మిని పెట్టరు, ఆయన అవతారంకి వచ్చినప్పుడు సీతను పెడతారు, అవునా అండి? గణపతి ఒకవేళ విష్ణు అవతారం అయితే మరి గణపతి విష్ణువు గణపతి అవతారంలో వచ్చినప్పుడు లక్ష్మి ఏ అవతారంలో వచ్చింది? ప్రమాణం ఉంటే అది పెట్టాలి, తీసుకొచ్చి లక్ష్మిని పెట్టకూడదు. ఏదో ఒకటి జనాలకి డబ్బు కావాలి, కాసేపు కుబేరుడి పక్కన లక్ష్మిని పెడతారు, కాసేపు గణపతి పక్కన లక్ష్మిని పెడతారు. వాటికి ఇంకొందరు తయారవుతారు యంత్రాలు గీసే మేధావులు అనమాట. ఈ ప్రతిదానికి యంత్రం, లక్ష్మీ కుబేర యంత్రం, లక్ష్మీ గణపతి యంత్రం అని రాగి రేకుల మీద యంత్రాలు గీసే పనిలో కొందరు ఉంటారు. ఏదో రకంగా జనాలకి అప్పులు తీరాలి, పప్పులు తినాలి, సంపాదించుకోవాలి, సొంత ఇల్లు కొనుక్కోవాలి, మంచి ఉద్యోగము, అమెరికా, పిల్ల పెళ్ళి, పిల్లాడు సెటిల్మెంట్, వ్యాపారంలో కలిసి రావాలి, ఎట్సెట్రా ఎట్సెట్రా ఇవన్నీ ఉంటాయి. వీటికి లక్ష్మీదేవిని ఎంతమంది పక్కనైనా పెడతారు ఈ సిగ్గులేని వాళ్ళు. ఎంతమంది పక్కనైనా లక్ష్మిని పెట్టి లక్ష్మిని పెళ్ళాడి చేసేస్తారు. ఎందుకంటే సిగ్గు శరము ఉచ్చము నీచము మొత్తం వదిలేస్తారు, డబ్బు ఉంటే చాలు. ఇంకెవరినో అడిగా ఏంటి లక్ష్మీ గణపతి అంటే, ఆ లక్ష్మి వేరు, నారాయణుడి భార్య కాదు, గణపతి భార్య ఈమె కూడా లక్ష్మి అని పేరు అని చెప్తారు. గణపతికి ఒక భార్య ఉందంటే ఆవిడ కూడా పేరు లక్ష్మి అని పేరు అంట. అసలు నారాయణుడి భార్య లక్ష్మి కాదంటే ఈవిడ, ఈవిడ పేరు కూడా లక్ష్మి అంట. మరి అప్పుడు ఈవిడకి పేరుకు మాత్రమే లక్ష్మి అయితే ధనాది దేవత ఎలా అవుతుంది? ధనం కోసం ఎందుకు పోవాలి ఆ గుడికి? ఇదిగో నా కౌంటర్లో ఇలాగే చెప్పు దెబ్బలు పడేలా ఉంటాయి నా కౌంటర్లో. నేను చెప్తున్నా, శిథిలమైపోయిన ఎన్నో పరమ ప్రాచీనమైన స్వయంభూ దేవాలయాల వైపు, దిబ్బలైపోయిన గుళ్ళ వైపు, నిధి నిక్షేపాల కోసము దుండగులు కూల్చి పడేసిన దేవాలయాల వైపు, దేవాలయాల చుట్టూ పిచ్చి మొక్కలు కంప పెరిగి అడవులైపోతే అక్కడ అసాంఘిక కార్యకలాపాలు, వ్యభిచారాలు లాంటివి కూడా అక్కడ జరుగుతుంటే ఎవరు చూడకుండా గుట్టుగా కన్నెత్తి చూడకుండా హిందువులై ఉండి పట్టించుకోకుండా అక్కడ స్థలం కనపడితే అక్కడ ఒక కమిటీ రెడీ అయిపోయి జనాల దగ్గర డబ్బులు తీసుకునేది, కొత్త గుడి కట్టించేసేది, ఏది లేటెస్ట్ ట్రెండో ఆ విగ్రహం తీసుకొచ్చి ఎక్కించుకొచ్చి గ్రానైట్ విగ్రహం పెట్టేది, యహ మొదలుపెట్టి జనాలను రండి పూజలు అవి చేస్తాం ఇవి చేస్తాం డబ్బులు ఇవ్వండి అని హిందువుల ప్రాణాలతో అడుగుతునేది. మతాలు మారుతున్నారంటే సగం ఎందుకే మారుతున్నారు, ఇంకొకరిని ప్రయోజనం ఏముంది మనవాళ్ళు బుద్ధి తక్కువ వాళ్ళు అయినప్పుడు. స్పష్టంగా చెప్తున్నా, లక్ష్మీ నారాయణుడి ఇల్లాలు, లక్ష్మికి గణపతికి ఏ సంబంధం లేదు. పుక్కిటి పురాణాలు చెప్పకండి. ఏదో ఒకటి పిచ్చి పిచ్చి అని రాసుకొచ్చేసి ఇదే ప్రమాణం అంటే నమ్మే పిచ్చోళ్ళు ఎవరు లేరు ఇక్కడ. లక్ష్మికి కుబేరుడికి ఏ సంబంధం లేదు. లక్ష్మి శ్రీమన్నారాయణుడి అర్ధాంగి. నారాయణుడిని ఎవరు ఆశ్రయిస్తారో వారు వారిని లక్ష్మి అనుగ్రహిస్తుంది. మోక్ష లక్ష్మి కూడా నారాయణుడిని ఆశ్రయిస్తేనే కలుగుతుంది. పైగా అతని భార్యను తీసుకొచ్చి కుబేరుడి పక్కన కాసేపు, వినాయకుడి పక్కన కాసేపు, ఆంజనేయుడి పక్కన కాసేపు, ఇంకెవరైనా దేవతలు ఉంటే వాళ్ళ పక్కన కాసేపు పెట్టేసి ఆయనకి కూడా భార్య ఈయనకి కూడా భార్య అని తప్పుడు కూతలు కూసి తప్పుడు ప్రచారాలు చేస్తే జన్మ జన్మలు జన్మ జన్మలు నరక రౌరవాద నరకాల్లో పడి పితృదేవతలు సహా అనుభవిస్తూ ఉంటారు. ఇహ మీ ఇష్టము. ఇప్పటి వరకు నేను మాట్లాడానే ఈ విషయాల గురించి చర్చకు కూడా డిబేట్కి కూడా నేను రెడీగా ఉన్నాను. నేను నా వ్యాఖ్యలకి కట్టుబడి ఉన్నాను. అర్థమవుతుందా? హిందూ బంధువులు అవగాహనతోటి మెలగండి. హిందుత్వాన్ని కూడా గుడ్డిగా ఫాలో అవ్వకండి, తెలుసుకొని ఫాలో అవ్వండి. అర్థమవుతుంది కదండి? అది విషయము. సత్యమేవ జయతే, ధర్మో రక్షతి రక్షితః. జయ శ్రీరామ్. కృష్ణార్పణం.